నగర వ్యాప్తంగా ఉన్న అన్ని ఫుట్పాత్లపై ఆక్రమణలను తొలగించి పాదచారుల నడకకు అంతరాయం లేకుండా చూడాలని, ఫుట్పాత్లను సుందరంగా తీర్చిదిద్దాలని కమిషనర్ సూర్యతేజ అధికారులను ఆదేశించారు. పారిశుద్ధ్య పనుల నిర్వహణలో భాగంగా స్థానిక పదహారవ డివిజన్ రామ్జీ నగర్ తదితర ప్రాంతాల్లో కమిషనర్ గురువారం పర్యటించారు. ఈ సందర్భంగా కమిషనర్ మీడియాతో మాట్లాడారు.
లిఫ్ట్ చేసుకుంది.
మళ్ళీ కింద పెట్టేసి ఈసారి ఎత్తుకెళ్ళిపోతాను పైన తీసుకు కౌంటర్ చాలా కాస్ట్లీ, తీసుకెళ్ళిపోతాను. చెప్పండి గట్టిగా చెప్పండి.
ఎవరు
నీకు చెప్పాను కదా బాబా, రోజు అలా గొడవ చేసి పైన పెట్టించాను కదా నేను.
నగర వ్యాప్తంగా ఉన్న అన్ని ఫుట్పాత్లపై ఆక్రమణలను తొలగించి పాదచారుల నడకకు అంతరాయం లేకుండా చూడాలని, ఫుట్పాత్లను సుందరంగా తీర్చిదిద్దాలని కమిషనర్ సూర్యతేజ అధికారులను ఆదేశించారు. పారిశుద్ధ్య పనుల నిర్వహణలో భాగంగా స్థానిక పదహారవ డివిజన్ రామ్జీ నగర్ తదితర ప్రాంతాల్లో కమిషనర్ గురువారం పర్యటించారు. ఈ సందర్భంగా కమిషనర్ మీడియాతో మాట్లాడారు.
Sir, M H O responding sir.
ఈ ఈ వర్కర్స్ని, మన శానిటేషన్ వర్కర్స్ని ఒక హండ్రెడ్ మెంబర్స్ వరకు టీమ్ చేసి కొన్ని వార్డ్స్కి పంపిద్దాం అనుకున్నారు కదా మనం ఆ రోజు డిస్కస్ చేసి.
Sir, దానిలో లిస్ట్లో ఫిఫ్టీ మెంబర్స్ వరకు వచ్చినారు సార్. తర్వాత వీళ్ళు వర్కర్స్ ఇస్తే మాకు శానిటేషన్ ఇబ్బంది ఉంది, సెక్రటరీ మనకు అబ్జెక్షన్ పెట్టడం జరిగింది సార్. అందులో తర్వాత వచ్చేసి మనకి ఒక ఫిఫ్టీ మెంబర్స్ వరకు సిక్స్టీ ప్లస్ అని చెప్పేసి రిమూవ్ అయిపోయింది కావాలని చెప్పి వీళ్ళు రిప్లేస్మెంట్ కూడా అడుగుతున్నారు సార్.
ఫోటో చూపించు సిపి గారు. వీళ్ళు జంక్షన్ దగ్గర కడుతున్నారు అది. ఇప్పుడు వర్క్ ఆపే, వర్క్ జరిగితే మనం సస్పెండ్ అయిపోతుంది, ఛార్జెస్ కూడా ఫ్రేమ్ చేస్తాం. నేను సస్పెన్షన్ చేస్తున్నాను. అదే అంతే చేస్తే సీనియర్ సిటిజన్స్ ఎవరో ఒకళ్ళు వచ్చి చూస్తారు. చూసి వాళ్ళ చూసి ఓకే ఫైన్ వేయచ్చు కదా, వీళ్ళు వేసి ఉంటారు, వీళ్ళు కానీ ముందున్న వాళ్ళు కానీ వేసి ఉంటారు. ప్రైవేట్ సైడ్ అయితే వాళ్ళు ఇంకా మనం ఏం చేయడానికి లేదు. కానీ ఉంటే థౌజండ్ రూపీస్ ఫైన్ వేస్తున్నాం. శానిటేషన్ సెక్రటరీ చూసుకోండి, ఎవరైనా చెత్త బయట వేయకుండా చూసుకోండి. ఏమైనా ఉందా చెత్త? ఏమైనా ఉందా చూడు. వచ్చి మీరు ఉసూరమంటే చెప్తారు, సార్ ఇదంతా ఉంది సార్, అందుకని మేము క్లీన్ చేయలేకపోతున్నాము. చేసేటప్పుడేమో ఏమి చూస్తూ ఊరుకుంటారు. అది కట్టేటప్పుడేమో చూస్తూ ఊరుకోండి, దాని తర్వాత ఏమో ఇవి ఉన్నాయి మీరు బ్రేక్ ఇంకెలా.